నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalist Siddhu. So Israel and Iran సంబంధించిన యుద్ధ వాతావరణం చాలా వాడివేడిగా జరుగుతుంది. సో దీంట్లో America చేయి కూడా ఉంది అండ్ America కూడా పరోక్షంగా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తూ iran పైన యుద్ధం చేస్తుంది అనేసి, అండ్ ట్రంప్ చెప్పినట్టు మేము యుద్ధంలో ప్రత్యక్షంగా అండ్ పరోక్షంగా ఇజ్రాయెల్తో పాటే నిలబడతాము అనేసి ఏదైతే చెప్పుకొని వస్తున్నారో, సో దానిపైన చాలా మంది సోషల్ మీడియాలో అసలు iran కి అండ్ ఇజ్రాయెల్కి యుద్ధం ఏంటి అనేసి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. సో అది నేను ఒక 2-3 మినిట్స్లో చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది పాలస్తీనాకి ఇజ్రాయెల్కి మధ్యనే కదా గొడవ, ఎందుకంటే ఇక్కడ ఏవైతే ఈ ముస్లింలకు సంబంధించిన కొన్ని పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం పాలస్తీనా ఇజ్రాయెల్, పాలస్తీనా ఇజ్రాయెల్ అనేసి కదా చెప్పుకొచ్చాయి. మళ్ళీ మధ్యలో ఈ iran ఎక్కడి నుంచి వచ్చింది అనేసి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఈ ప్రశ్న ఈ మాత్రం చాలా మంది నన్ను అడుగుతున్నారు. సో వాళ్ళ గురించి ఈ వీడియో. సో ఏదైతే ఈ ఇజ్రాయెల్ దేశం ఉందో ఆ చుట్టూ ముస్లిం కంట్రీల మధ్యన ఇది ఉందన్నమాట. ఇటు జోర్డాన్ అంటే ఈజిప్ట్ తీసుకున్నా, ఇటు iran తీసుకున్నా, ఇటు పాలస్తీనా తీసుకున్నా, ఇటు సౌదీ అరేబియా తీసుకున్నా, ఇలా ఇస్లామిక్ కంట్రీ మధ్యన ఈ ఇజ్రాయెల్ అనేసి ఒక చిన్న దేశం ఉంది. కానీ ఈ 7 దేశాలు ఏవైతే ఉన్నాయో ముస్లిం కంట్రీలు, వాళ్ళందరికీ ఉచ్చ కోపిస్తుంది అన్నమాట ఈ ఇజ్రాయెల్ దేశం. సో పాలస్తీనా అండ్ ఇజ్రాయెల్ మధ్యన ఏదైతే గొడవ జరుగుతుందో అది లాస్ట్ ఇయర్ నుంచి మనం చూస్తూనే ఉన్నాము. ఎలా అయితే ఇజ్రాయెలీలు వాళ్ళకి సంబంధించిన సంబరాలు జరుపుకుంటుంటే, వాళ్ళకి సంబంధించిన కొన్ని ఈవెంట్స్లో పాల్గొంటుంటే, ఈ పాలస్తీనాకు సంబంధించిన హమాస్ ఉగ్రవాదులు ఆకాశం నుంచి ఫ్లయింగ్లో అంటే ఆకాశం నుంచి పారాషూట్స్లో కిందికి వస్తూనే బుల్లెట్ల వర్షం కురిపించి ఇజ్రాయిలీ ఆడవాళ్ళని, ఇజ్రాయిల్కి సంబంధించిన ఆర్మీ వాళ్ళని, పోలీసు వాళ్ళని, చిన్న పిల్లల్ని కూడా ఓవెన్లలో పెట్టి కాల్చేసి అలా వెళ్తుంటే, అంటే మనం నరరూప రాక్షసులు అనేసి, లేకపోతే మన గ్రంథాల్లో ఒకప్పుడు రాక్షసులు ఉండేవాళ్ళు అనేసి ఎలా అయితే మనము దాని గురించి చదివామో అలాంటివే as it is same to same రాక్షసుల్లాగా వీళ్ళు ప్రవర్తిస్తుంటే వాళ్ళకి ఆన్సర్ ఇచ్చింది ఇజ్రాయెల్ ప్రభుత్వం. వాళ్ళ దేశం పైన ఏదైతే దాడి జరిపిందో ఆ దాడికి కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చింది. అక్కడ ఉగ్రవాదుల్ని నామరూపాలు లేకుండా చేస్తామనేసి శపథం తీసుకుంది ఇజ్రాయెల్ ప్రభుత్వం. కానీ అక్కడ హమాస్ ఉగ్రవాదులు ఏదైతే ఫైట్ చేస్తున్నారో అది ఆ హమాస్ వాళ్ళు కూడా మా వాళ్ళే కదా, మా బ్రదర్హుడ్ కదా అనేసి చాలా మంది ఇస్లాం సంబంధించిన కంట్రీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు అనమాట. సో అందులో మన భారతదేశంలో ఉన్న కొన్ని పార్టీలు కూడా పాలస్తీనాకు సంబంధించిన హమాస్ ఉగ్రవాదులకి ఓపెన్గా సపోర్ట్ చేశాయి. మీరు దేశానికి సపోర్ట్ చేస్తే ఆ దేశానికి సపోర్ట్ చేయండి, కానీ అక్కడ హమాస్ తీవ్రవాదులు ఏవైతే చేస్తున్నారో వాటికి మీరు సపోర్ట్ చేస్తున్నారు అనేసి మర్చిపోతున్నారు. రైట్? పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులకి సపోర్ట్ చేసిన పార్టీలు మనవి, అలాంటిది ఈ పాలస్తీనాలో ఉన్న ఉగ్రవాదులకు సపోర్ట్ చేయరు అనేసి మనం కోరుకోకూడదు కదా. సో వీళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉంటారు, వాళ్ళకి మనం ఆన్సర్లు ఇస్తూనే ఉంటాం. రైట్? అయితే iran కూడా అలానే, సో ఈ ఇస్లామిక్ దేశం ఏదైతే పాలస్తీనా దేశం ఉందో దానికి మేము సపోర్ట్ చేస్తామనేసి హమాస్ వెనకాల ఉండి హమాస్కి ఈ టర్కీ, ఈ iran, ఈ జోర్డాన్ అంటే ఈజిప్ట్ ప్రభుత్వం, సో వీళ్ళందరూ ఏంటంటే ఆయుధాల్ని సమకూరుస్తున్నారు. ఆయుధాలు సమకూర్చి ఇజ్రాయెల్ పైన అటాక్ చేసే విధంగా చేస్తున్నారు అనమాట. సో అప్పటికే ఇజ్రాయెల్ ఒకటికి 2 సార్లు iran కి, టర్కీకి అండ్ ఇటు అండ్ ఇటు ఈజిప్ట్కి చెప్పి చూసింది, సో మీరు సపోర్ట్ చేయకండి, ఈ రెండు దేశాల మధ్యలో ఏదైతే war ఉందో అది ఉగ్రవాదానికి సంబంధించింది మాత్రమే, అండ్ ప్రపంచంలో ఉగ్రవాదం లేకుండా చేయాలనేసి మా తపన ఏదైతే ఉందో దానికి సపోర్ట్ చేయండి అనేసి israel ప్రభుత్వం కోరడం కూడా జరిగింది. అయినా కూడా మా ముస్లింల పైన, మా బ్రదర్హుడ్ పైన, మా బ్రదర్హుడ్ కంట్రీ పైన మీరు అటాక్ చేస్తున్నారు అని iran వీళ్ళకి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేసింది. యుద్ధ సామాగ్రి ప్రతిదీ ఇవ్వడం మొదలుపెట్టింది. అలా ఈ యుద్ధం సాగుతున్నప్పుడు సో ఎవరైతే పరోక్షంగా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో అలాంటి దేశం iran పైన కూడా israel యుద్ధం ప్రకటించేసింది. మీరు పరోక్షంగా సపోర్ట్ చేస్తూ మా ఇజ్రాయిల్ని సర్వనాశనం చేసే విధంగా, మా ఇజ్రాయిలీ పౌరుల్ని చంపేసే విధంగా మీరు సపోర్ట్ చేస్తున్నప్పుడు మీ పైన కూడా మేము యుద్ధం చేస్తామనేసి వాళ్ళపైన యుద్ధం ప్రకటించేసింది. సో ఇది యుద్ధం అన్నమాట. ఇప్పుడు israel సపోర్ట్గా America, రష్యా ఇలాంటి కంట్రీస్ వస్తున్నాయి. ఈ iran సపోర్ట్గా అండ్ ఈ palestine సపోర్ట్గా ఏ ఒక్క ఇస్లామిక్ కంట్రీ ఏవైతే వీళ్ళు ఇస్లాం ఇస్లాం అనేసి చెప్పుకుంటారు కదా, బ్రదర్హుడ్ అనేసి కొన్ని కంట్రీస్, ఆ కంట్రీస్ ఇప్పుడు ముందుకు రావట్లేదు అనమాట. ఎందుకంటే వీళ్ళ బ్రదర్హుడ్లోనే సున్నీ షియా అనేసి రెండు వర్గాలు ఉన్నాయి. సో iran ఒక వర్గానికి అంటే షియా వర్గానికి సంబంధించింది కాబట్టి సో వాళ్ళకి సపోర్ట్ చేయకూడదు అనేసి సున్నీ వర్గానికి సంబంధించిన ఎవరైతే మత పెద్దలు ఉన్నారో వాళ్ళు నిర్ణయించుకున్నారు. సో వాళ్ళు నిర్ణయించుకున్న తర్వాత ఆ దేశాలు కూడా అలానే పాటిస్తాయి కదా, సో వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు అనమాట. ఇప్పుడు iran అండ్ palestine మాత్రమే israel పైన అటాక్ చేస్తుంది. మిగిలిన కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇస్లామిక్ కంట్రీస్, సౌదీ అరేబియా లేకపోతే వేరే వేరే కంట్రీస్, వాళ్ళు మాత్రం కామ్గానే ఉండి సీన్ని ప్రత్యక్షంగా చూస్తున్నారు అనమాట వాళ్ళు. సో ఇది israel అండ్ palestine కి సంబంధించిన వార్లో మధ్యలో వచ్చిన iran, దాని పరిస్థితి ఇప్పుడు ఏమవుతుందో మనం అందరం చూడవచ్చు. అండ్ గాజాలో ఏవైతే చిన్నారులు చనిపోయారు అనేసి పోస్టర్లు, ఏఏ ఇమేజెస్ ఫార్వర్డ్ చేసిన వాళ్ళకు ఇప్పుడు iran ఏదైతే ఇజ్రాయెల్లోని ఒక పెద్ద ఆసుపత్రి పైన బాంబులు వేసి, మిసైళ్లు వేసి అక్కడి అభాగ్యుల్ని, అక్కడి చిన్నారుల్ని చంపివేసిందో దాని గురించి ఎందుకు మీకు మాట రావట్లేదు? దాని గురించి ఎందుకు మాట్లాడాలి అనేసి అనిపించట్లేదు మీకు? ఏ ఇస్లామిక్ కంట్రీలో చనిపోయిన వాళ్ళు, మైనార్టీ కంట్రీలో చనిపోయిన వాళ్ళు, అంటే మైనార్టీస్ అంటే ఇక్కడ భారతదేశంలోనే వాళ్ళు మైనార్టీస్, కానీ మిగిలిన ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే వాళ్ళు మెజార్టీ, వాళ్ళ తర్వాత హిందూ ధర్మమైన ఇంకేదైనా. సో అలాంటి ఈ ముస్లిం కంట్రీల పిల్లలు చనిపోతేనే మీరు మాట్లాడాలి అనేసి ఏదైనా శబ్దం పెట్టుకున్నారా? బాలీవుడ్ సెలబ్రిటీస్ కానివ్వండి, లేకపోతే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, లేకపోతే మీ సోషల్ మీడియాలో ఉండే కొంతమంది ఫ్రెండ్స్ కానివ్వండి. సో వాళ్ళు సెక్యులరిజం చూపెట్టాలి అనుకుంటే ఈ iran కి సంబంధించిందో లేకపోతే palestine కి సంబంధించిన ఫోటోని మాత్రమే వైరల్ చేస్తూ వాళ్ళ సెక్యులరిజాన్ని ప్రదర్శిస్తుంటారు. కానీ ఇజ్రాయెల్లో చనిపోయే పౌరుల గురించి మాత్రం వీళ్ళు ఎప్పుడు మాట్లాడుకోరు. ఎందుకంటే israel వాళ్ళ పౌరుల్ని దాచిపెట్టి ప్రత్యక్ష యుద్ధంలో వాళ్ళ సైనికుల్ని దించుతుంది. కానీ ఈ ఇస్లామిక్ కంట్రీస్ ఏం చేస్తాయంటే ప్రత్యక్ష యుద్ధమైనా పరోక్ష యుద్ధమైనా వాళ్ళకి సంబంధించిన లేడీస్ని, వాళ్ళకి సంబంధించిన పిల్లల్ని ముందు పెట్టి, ముందు వరుసలో పెట్టి వాళ్ళు వాళ్ళపైన బుల్లెట్లు దిగిన తర్వాత యావత్ ప్రపంచానికి ఒక విక్టిమ్ కార్డ్ అనేది ప్లే చేయాలి కాబట్టి, ప్లే చేయడానికి ఒక సరుకు కావాలి కాబట్టి ఆ సరుకుని జనరేట్ చేస్తుంది అన్నమాట. ఇది వ్యత్యాసం, ఇది గుర్తు పెట్టుకోండి మీరు.